మాణిక్యవాసకర్ ఏ పాట పాడనంటే ఏదో పాడంటే ఆయన అలా పాడుతూ ఉంటారు మాణిక్యవాసకర్. ఈయన మొత్తం రాసేస్తారు. రాసేసి గుళ్ళో మా పెడతారు. అవి మర్నాడు పూజారులు వచ్చి ఎవరు రాశారు, మాణిక్యవాసకర్ అని ఉంది కదా, ఆయన దగ్గరికి వచ్చేది ఏమో నాకు తెలియదు, ఎవరో పాడమన్నారు, పాడాను, ఏం పాడాను కూడా నాకు తెలియదు, దాని అర్థం కూడా నాకు తెలియదు. అప్పుడు పూజారి అందరూ అలా నుంచుని చూస్తూ ఉంటే ఈ మాణిక్యవాసకర్ దేహాన్ని, మాణిక్యవాసకర్ని శివుడు తనలో ఐక్యం చేసేసాడు. అదే చిదంబర రహస్యం. అందరూ చూస్తూ ఉంటే ఏమీ లేదు, తనలోకి ఐక్యం చేసేసాడు. అలా మనం కూడా అలా ఐక్యం అవ్వటానికి ఇక్కడికి వచ్చింది, అది చేసుకోవాలి. అంతేగాని ఎవ్వరి గురించి మనం మాట్లాడకూడదు, ఎవరిని విమర్శించకూడదు, ఎవ్వరి గురించి మాట్లాడకూడదు. మనల్ని మనం మన పని చేయాలంతే. మొగుడైనా పిల్లలైనా ఎవరైనా ఏదైనా మనకి ఏది ఇచ్చినా భగవంతుడు ఇచ్చిందే ప్రసాదం. ప్రసాదం పెట్టారు, తిన్నాం కదా, అలాగే అక్కడ ప్రసాదం పెట్టారు, అంతా ఆయిందే. మనదంటే ఏమీ లేదు, మనం ఏమీ తేలేదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చాం, వెళ్ళేటప్పుడు అలాగే వెళ్తాం. మధ్యలోని దెబ్బలాడుకోకూడదు. అలా కళ్ళెట్టుకుని చూడాలి, మన లోపల మనం నామం చేసుకోవాలి. ఏదైనా సన్నివేశం వస్తే అలా కళ్ళెట్టుకుని చూడాలి, అంతే. నోరెత్తుకోకూడదు. ఒక్కొక్కసారి అవసరమైన కాడ ఇప్పాలి. ఎంత మనం మౌనంగా ఉంటే అంత మంచిది.